RRR రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చనున్న రహదారి ఇది. హైదరాబాద్ మహానగరంతో పాటు తెలంగాణ రాష్ట్రాభివృద్ధిలో కీలక పాత్ర పోషించనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్మించే రీజనల్ రింగ్ రోడ్డు మరో మణిహారంగానూ మారనుంది. దీనికోసం ఏళ్లుగా రూపుదిద్దుకుంటున్న ప్రణాళికలు ఇప్పుడిప్పుడే ఓ కొలిక్కొస్తున్నాయి. రెండు భాగాలుగా నిర్మించే రహదారిలో ఉత్తర భాగానికి సంబంధించి భూసేకరణ కొనసాగుతుండగా దక్షిణ భాగంలోనూ ఆ ప్రక్రియను వేగవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. తద్వారా నిర్మాణ పనులను త్వరితగతిన చేపట్టవచ్చని యోచిస్తోంది. రవాణా మార్గంగానే కనిపించే రీజనల్ రింగ్ రోడ్డు పూర్తయితే నివాస ప్రాంతాలు, వ్యాపార కేంద్రాలతో పాటు పరిశ్రమలు, పర్యావరణ రహిత కార్యకలాపాలకు నిలయంగాను మారనుంది. ఉపాధి అవకాశాలను తీసుకురానుంది. అందుకే ప్రభుత్వం రీజనల్ రింగ్ రోడ్డును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ నేపథ్యంలో రీజనల్ రింగ్ రోడ్డు తాజా పరిస్థితులను తెలిపేలా నేటి ప్రత్యేక కథనం.
ఇన్నాళ్ళు ఊరిస్తున్న రీజనల్ రింగ్ రోడ్డు పనులు ఎలా కొనసాగుతున్నాయి? భూసేకరణ పనులు ఎలా కొనసాగుతున్నాయి? ఎప్పటిలోగా పూర్తవుతాయి? ఉత్తర భాగం, దక్షిణ భాగం రెండు వేర్వేరుగా చేపడతారా, కలిపి చేపడతారా? RRR రావడం వల్ల తెలంగాణలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది? RRR తాజా పరిస్థితిపై ప్రత్యేక కథనం.
రీజనల్ రింగ్ రోడ్డులో ఉత్తర దక్షిణ భాగాలు కలిపి సుమారు 340 కిలోమీటర్ల మేరకు నిర్మించనున్నారు. రెండు భాగాల నిర్మాణానికి 26,502 కోట్లు అంచనా వ్యయంగా నిర్ణయించారు. ఉత్తర దక్షిణ భాగాలకు కలిపి భూసేకరణ ఏకకాలంలో చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయి. ఉత్తర భాగం సుమారు 158 కిలోమీటర్ల పొడవునా నిర్మించనున్నారు. దీనికి సుమారు 13,522 కోట్ల రూపాయల అంచనా వ్యయమవుతుందని అధికారులు నిర్ణయించారు. ఉత్తర భాగం సంగారెడ్డి, నర్సాపూర్, తూప్రాన్, గజ్వెల్, జగదేవ్పూర్, భువనగిరి, చౌటుప్పల్ వరకు విస్తరించనున్నారు. దీనికి భూసేకరణ పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయి.
రీజనల్ రింగ్ రోడ్ అనేది ఔటర్ రింగ్ రోడ్డుకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఒక సీక్వెన్షియల్గా వస్తున్న ఒక రోడ్ సిస్టమ్. ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న ల్యాండ్ యూజ్ పరిగణలోకి లేని రోడ్ కన్స్ట్రక్షన్ వలన ఔటర్ రింగ్ రోడ్ అనేది అన్ఎకనామికల్ జోన్గా కన్వర్ట్ అయింది. దాన్ని గమనించిన గవర్నమెంట్ అర్బనైజేషన్ రూపేణా ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల బిల్డింగ్స్, ప్రాపర్టీస్ బిల్టప్ చేస్తూ అర్బనైజ్డ్గా కన్వర్ట్ చేసి దాని యొక్క బ్యాలెన్సింగ్ చేస్తున్నారు. తెలంగాణ ఏరియాకు ఉన్న నేషనల్ హైవేస్ని, తెలంగాణ ఏరియాలో ఉన్న PMGSY రోడ్స్ని అనుసంధానం చేసుకుంటూ BOT base మీద తెలంగాణలో ఉన్న రిమోట్ ప్లేసెస్కి ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్ కనెక్ట్ చేసే ఒక ఇంపార్టెంట్ హైవేస్ని డెవలప్ చేయాలి. తెలంగాణ స్టేట్ కనుక లాభం రావాలి అంటే నేషనల్ హైవేస్ కనెక్టివిటీ కన్నా ఈ యొక్క PMGSY రోడ్స్ని, స్టేట్ హైవేస్ని, MDR రోడ్స్ని కనెక్ట్ చేసుకుంటూ ఈ యొక్క రూరల్ రిమోట్ ప్లేస్కి కనెక్ట్ చేసే వ్యవస్థను డెవలప్ చేయాలి.
ప్రారంభంలో ఉత్తర భాగం ఒకసారి, దక్షిణ భాగం ఒకసారి నిర్మించాలని నిర్ణయించారు. కానీ భూసేకరణకు సంబంధించి భారీ వ్యయమవుతుందని కేంద్రం సూచించినటువంటి కీలక సూచనతో ఉత్తర దక్షిణ భాగాలు రెండు కలిపి ఒకేసారి నిర్మాణం చేపట్టాలని, భూసేకరణ కూడా ఒకేసారి చేపట్టాలని కేంద్రం సూచించింది. అందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది. ఔటర్ రింగ్ రోడ్డుకు 30 కిలోమీటర్ల అవతల ఈ రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణాన్ని చేపడుతున్నారు.
ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగాన్ని సుమారు 189 కిలోమీటర్ల పొడవునా నిర్మించనున్నారు. దీనికి 12,980 కోట్ల రూపాయల అంచనా వ్యయమవుతుందని అధికారులు ప్రకటించారు. ఉత్తర, దక్షిణ భాగాల ఎలైన్మెంట్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూత్రప్రాయ ఆమోదం తెలిపాయి. దక్షిణ భాగాన్ని చౌటుప్పల్, ఆమన్గల్, షాద్నగర్, సంగారెడ్డి వరకు విస్తరించనున్నారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో 17,000 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో 1,525 కోట్లు ప్రతిపాదనలు చేశాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఓఆర్ఆర్కు ట్రిపుల్ ఆర్కు మధ్య పలు పరిశ్రమలు, వాణిజ్య సేవలు, రవాణా పార్కులు వంటివి అభివృద్ధి చెందుతాయని ప్రభుత్వం భావిస్తోంది. ఔటర్ రింగ్ రోడ్పై ఒత్తిడి కూడా తగ్గుతుందని ప్రభుత్వ అంచనా.
ఔటర్ రింగ్ రోడ్ నుండి ఈ రీజనల్ రింగ్ రోడ్ వరకు రకరకాల డెవలప్మెంటల్ యాక్టివిటీసు రానున్న రోజుల్లో వస్తాయని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనేది చాలా పెద్ద ఎత్తున రాబోతున్నది. ముఖ్యంగా ఈ మధ్య సీఎం గారి పర్యటన, అమెరికా పర్యటన మనం చూసుకున్నట్టయితే ఎన్నో కంపెనీస్తోని almost 30,000 crores worth of companies ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రెడీ, అంటే ఆసక్తి చూపిస్తున్నారు అన్నారు. సో వాళ్ళకు ల్యాండ్ కావాలి, స్పేస్ కావాలి. ఆ స్పేస్ ఎక్కడంటే ఈ ORR and RRR మధ్యలో ఈ స్పేస్ చాలా ఉన్నది కాబట్టి ఇటు ఉత్తర దిక్కు కావచ్చు, ఇటు దక్షిణ దిక్కు కావచ్చు, ఇటు ఈస్ట్ అండ్ వెస్ట్ ఆల్ డైరెక్షన్స్లో ఈ పెట్టుబడులు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనేది చాలా అద్భుతంగా వస్తుందని నా ఆలోచన. ఆ తర్వాత ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఎప్పుడైతే వస్తుందో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా చాలా పెరుగుతాయి. కొన్ని వేల ఉద్యోగాలు ఈ హైదరాబాద్లో అంటే సరౌండింగ్స్లో ఈ వర్క్ చేయనీకి ఫెసిలిటేట్ అవుతాయి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రావడం వల్ల.
Telangana రాష్ట్రానికి మరో మణిహారంగా రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్డును 340 కిలోమీటర్ల మేర నిర్మించబోతున్నారు. ఉత్తర భాగాన్ని 158 కిలోమీటర్ల పరిధిలో, దక్షిణ భాగాన్ని 181 కిలోమీటర్ల పరిధిలో ఏర్పాటు చేయబోతున్నారు. ఉత్తర భాగానికి సుమారు 13,000 కోట్ల రూపాయలు, దక్షిణ భాగానికి మరో 12,000 కోట్ల రూపాయలు, మొత్తం రెండు భాగాలకు కలిపి 25,000 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని అంచనా వేస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు అందుబాటులోకి వస్తే వ్యాపార వాణిజ్య రంగాలు భారీగా అభివృద్ధి చెందుతాయని కూడా ప్రభుత్వం అంచనా వేస్తుంది. అందులో భాగంగానే ఒక సర్కిల్ మాదిరిగా ఔటర్ రింగ్ రోడ్డుకు అవతల ఈ రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణాన్ని చేపడుతున్నారు.
RRR కోసం రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణను వేగవంతం చేస్తోంది. 30 ఏళ్ల ట్రాఫిక్ అవసరాలను తీర్చే విధంగా భూసేకరణ చేపడుతున్నారు. భూసేకరణను పారదర్శకంగా చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. దక్షిణ భాగం ఎలైన్మెంట్లో కొన్ని ప్రాంతాల్లో మార్పులు చేసే అంశాన్ని పరిశీలించాలని, భవిష్యత్ అవసరాల ప్రాతిపాదికగా ఎలైన్మెంట్ ఉండాలని, ఆయా అంశాల ఆధారంగా సవివర నివేదికను రూపొందించాలని ఉన్నతాధికారులను సీఎం ఆదేశించారు. కాగా దక్షిణ భాగం భూసేకరణ ప్రక్రియ గురువారం నుంచి చేపట్టినట్లు ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. భవిష్యత్తులో సాంకేతిక సమస్యలు తలెత్తకుండా కన్సల్టెంట్ను నియమించాలని నిర్ణయించినట్టు చెప్పారు. ఉత్తర భాగం భూసేకరణ ప్రక్రియ సెప్టెంబర్ 15 నాటికి పూర్తి చేయనున్నట్టు తెలిపారు. రైతులకు ఇబ్బంది లేకుండా పరిహారం చెల్లించేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణంలో కీలకమైనది భూసేకరణ. ఈ భూసేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అధికారులను కూడా నియమించింది. కొన్ని ప్రాంతాల్లో ఆర్డీఓలు, మరికొన్ని ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్లు ఈ బాధ్యతలను పర్యవేక్షిస్తున్నారు. చాలా ప్రాంతాల్లో భూసేకరణ దాదాపు పూర్తయినట్లుగా కనబడుతుంది. ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో గతంలో మల్లన్న సాగర్, కొండపోచమ్మ ప్రాంతాలకు సంబంధించినటువంటి భూ నిర్వాసితులు ఇప్పుడు కూడా తమ భూమి కోల్పోవాల్సి వస్తుందని కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పరిహారాన్ని కొంత మేరకు పెంచాలని, లేదంటే ఇప్పుడు కోల్పోతున్న భూమికి సరిపడా భూమిని మరో ప్రాంతంలో అందజేయాలని కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే వాళ్ళ సూచనలను కూడా అధికారులు పరిగణలోకి తీసుకుంటున్నారు. ఇటీవలి కాలంలో సిఎస్ శాంతకుమారి భూసేకరణ మీదనే సమీక్ష చేశారు. వీలైనంత త్వరగా భూసేకరణ పూర్తి చేయాలని, RRR నిర్మాణాన్ని త్వరగా చేపట్టాలని కూడా సంబంధిత అధికారులకు గట్టిగానే చెప్పారు. ఈ మిగిలినటువంటి భూసేకరణ పనులను కూడా త్వరలోనే పూర్తి చేస్తామని కూడా అధికారులు చెప్తున్నారు.
త్రిబులార్కు సమాంతరంగా ఔటర్ రింగ్ రైల్ నిర్మాణం చేపట్టాలని భారతీయ రైల్వే భావిస్తోంది. దీనికి సంబంధించిన భూసేకరణ కూడా చేపట్టే విధంగా దక్షిణ మధ్య రైల్వే అధికారులు ప్రభుత్వాన్ని సంప్రదిస్తున్నారు. త్రిబులార్తో పాటు ఔటర్ రింగ్ రైల్ అందుబాటులోకి వస్తే హైదరాబాద్ మహానగర ప్రజలతో పాటు చేరువలో ఉన్న జిల్లాల వారికి రోడ్డు, రైల్ కనెక్టివిటీ సులభమవుతుంది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే వాహనాలు హైదరాబాద్ అవతల నుంచే వెళ్లిపోయే వెసులుబాటు ఉంటుంది. ఓఆర్ఆర్కు ఆర్ఆర్ఆర్ అనుసంధానం కోసం కొత్తగా 16 రేడియల్ రోడ్లు కూడా నిర్మించనున్నట్టు ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
ముఖ్యంగా ఎంఎంటిఎస్ ఏదైతే ఉన్నదో ఇటు భువనగిరి వరకు ఎలాగో గవర్నమెంట్ ప్రణాళికలు ఉన్నాయి. ఇటు బియాండ్ మేడ్చల్ ఎక్కడెక్కడైతే ఈ రైల్ ఫెసిలిటీస్ ఉన్నదో టువార్డ్స్ మహబూబ్ నగర్ కావచ్చు, టువార్డ్స్ ఈ బాంబే పూణే సైడ్ కావచ్చు, టువార్డ్స్ మేడ్చల్ బియాండ్ కావచ్చు, ఇటు భువనగిరి తర్వాత కావచ్చు, ఇవన్నీ కూడా ఈ వీటి అంటే కొంత ఇంటిగ్రేటెడ్ ప్లానింగ్ అనేది చేయాలి. చేసినట్టు అయితే ఈ సిటీ పైన ఎక్కువ ఒత్తిడి ఉండదు. ఏదైతే ఓఆర్ఆర్ ఉన్నదో ఓఆర్ఆర్ లోపల ఈ ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఫర్దర్ డెవలప్మెంట్ అంతా సెమీ అర్బన్లో ఎక్కువ డెవలప్మెంట్ కానీ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నది. సో కాబట్టి ఈ శాటిలైట్ టౌన్షిప్స్ కావచ్చు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కావచ్చు, ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కావచ్చు, ఆ తర్వాత మొబిలిటీ అంటే ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కు మొబిలిటీ అనేది చాలా ఈజీ అవుతుంది అనేది నా యొక్క ప్రగాఢ విశ్వాసం.
ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ కూడా మనం ల్యాండ్ యూజ్ పరమైన ఒక ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ని డెవలప్ చేయాలి. అంటే రీజనల్ రింగ్ రోడ్డు కరెక్ట్గా ఎకనామికల్గా, ఎన్విరాన్మెంటల్గా, ఎకలాజికల్గా, క్లైమేట్ పరంగా మంచి బ్యాలెన్స్ రావాలా. అక్కడ ఉండే ప్రజలు, నివసించే ప్రజలకి ఒక హోప్ఫుల్ సిటీగా అవ్వాలా, మెట్రోపాలిటన్ సిటీగా అవ్వాలా. అదేవిధంగా తెలంగాణలో మారుమూల ఉన్న వాళ్ళు కూడా చాలా ఇమీడియట్గా వచ్చి ఒక సిటీలో పనులు చేసుకోవడము, రీజనల్ రింగ్ రోడ్డుకి అటువైపున డెవలప్ చేసిన ఇండస్ట్రియల్ ల్యాండ్స్లో పనిచేసుకోవడానికి ఉపయోగపడబోయే ఒక ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ని, అంటే మెట్రో లాంటి సిస్టమ్స్ని, బస్ ట్రాన్సిట్ సిస్టమ్స్ని, తర్వాత ఈ యొక్క రోడ్ నెట్వర్క్ రీజనల్ రింగ్ రోడ్కి రేడియల్ రోడ్స్, ట్రీ స్ట్రక్చర్ రోడ్స్తో కనెక్ట్ చేసే వ్యవస్థను డెవలప్ చేయాలి.
హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు 12 ప్రధాన రహదారులు వెళ్తూ ఉంటాయి. ఇందులో జాతీయ రహదారులు ఉన్నాయి, రాష్ట్ర రహదారులు ఉన్నాయి, వివిధ జిల్లాలకు వెళ్ళేటువంటి ప్రధాన రహదారులు కూడా ఉన్నాయి. ఇక రాబోయే 30 ఏళ్లలో భారీగా ట్రాఫిక్ పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభంలో 4 లేన్లతో నిర్మించబోతున్నారు. కానీ భూసేకరణ మాత్రం 8 లైన్లకు అవసరమైనటువంటి సేకరణ చేస్తున్నారు. ట్రాఫిక్ను బట్టి, అవసరాన్ని బట్టి మరో 4 లైన్ల విస్తరణ కూడా పెంచి చివరాఖరి వరకు 8 లైన్లుగా దీన్ని విస్తరించే అవకాశం ఉంది.
RRR భూసేకరణ వ్యయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా భరించనున్నాయి. దీని నిర్మాణంలో భాగంగా 11 జంక్షన్లు నిర్మించనున్నారు. అందులో హైదరాబాద్ పుణే జాతీయ రహదారి సంగారెడ్డి సమీపంలోని గిర్మాపూర్ వద్ద తొలి జంక్షన్ ఏర్పాటు చేయనున్నారు. హైదరాబాద్ నాందేడ్ జాతీయ రహదారి శివంపేట వద్ద ఒక జంక్షన్, హైదరాబాద్ మెదక్ జాతీయ రహదారిపై పెద్దచింతకుంట వద్ద మరో జంక్షన్, హైదరాబాద్ నాగ్పూర్ నేషనల్ హైవేలోని ఇస్లాంపూర్ వద్ద ఒక జంక్షన్, తూప్రాన్ గజ్వెల్ జాతీయ రహదారిపై నెంటూర్ వద్ద ఒక జంక్షన్, హైదరాబాద్ మంచిర్యాల రాష్ట్ర రహదారిపై ప్రజ్ఞాపూర్ వద్ద, ప్రజ్ఞాపూర్ భువనగిరి రహదారిపై పీర్లపల్లి వద్ద, యాదాద్రి కీసర రహదారిపై దత్తాయిపల్లి వద్ద, హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై రాయగిరి వద్ద, భువనగిరి నల్గొండ జాతీయ రహదారిపై రెండ్లరేపాక వద్ద, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై చౌటుప్పల్ వద్ద జంక్షన్లు నిర్మించనున్నట్లు అధికారులు చెబుతున్నారు.
ఒక రోడ్డు నిర్మాణం చేయాలంటే అనేక అవాంతరాలను అధిగమించాల్సి వస్తుంది. రోడ్డులో నిర్మాణంలో భాగంగా, భూసేకరణలో భాగంగా అనేక తీగలు, స్తంభాలు, వీటితో పాటు కొన్ని పైప్ లైన్లను కూడా మార్చాల్సి ఉంటుంది. వాటన్నింటినీ మార్చాలంటే సుమారు 300 కోట్ల రూపాయలకు పైగా వ్యయమవుతుంది. ఇటీవలి కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అంశంపై చర్చించాయి, ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాయి. దీంతో 300 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అంశం ఒక కొలిక్కి వచ్చింది. పనులు మరింత వేగంగా జరుగుతాయని కూడా ప్రభుత్వం భావిస్తుంది. నిధులతో పైప్ లైన్లు, స్తంభాలు, వాటితో పాటు తీగలను కూడా తరలించే అవకాశం ఉంటుంది. రోడ్డు నిర్మాణం పనులు మరింత వేగంగా ముందుకు సాగబోతున్నాయి.
రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగంలో ప్రతి అర కిలోమీటర్కు ఒక వంతెన నిర్మాణం చేపట్టనున్నట్లు తెలుస్తోంది. పాదచారులు దాటే అండర్ పాస్ ఎత్తు గతంలో 3.5 మీటర్లుగా ఉండేది. దాన్ని మార్చి 4 మీటర్ల ఎత్తుతో అండర్ పాస్లు నిర్మించాలని అధికారులు భావించారు. కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో వరి కోతలకు హార్వెస్టర్ యంత్రాల వినియోగం అధికంగా ఉంది. వాటి ఎత్తు 4.3 మీటర్ల వరకు ఉంటాయి. అవి రోడ్డు దాటాలంటే అంతకంటే ఎత్తుతో క్లియరెన్స్ ఉండాలి. ఇందుకోసం రీజనల్ రింగ్ రోడ్లో అండర్ పాస్ల కనిష్ట క్లియరెన్స్ ను 4.5 మీటర్లుగా నిర్ధారించారు. అండర్ పాస్ల నుంచి హార్వెస్టర్లు వెళ్లినా పైన తగలకుండా ఉండేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.
మెరుగైన రవాణా వ్యవస్థతో ఆ ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందుతుంది. సరిగ్గా ఆ దిశగానే తెలంగాణ ప్రభుత్వం ఆలోచన చేసింది. ట్రిపుల్ ఆర్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ట్రిపుల్ ఆర్ అందుబాటులోకి వస్తే ఒకవైపు పరిశ్రమలు వస్తాయి, మరొక వైపు ఉపాధి అవకాశాలు భారీ ఎత్తున లభించే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలతో కనెక్టివిటీ కూడా భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. దీంతో మెరుగైన రవాణా వ్యవస్థ అందుబాటులోకి వస్తుందని భావిస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.
ప్రాంతీయ రహదారి పనులపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. భూసేకరణకు సంబంధించి రోజువారీ సమీక్ష నిర్వహించాలని సీఎం ఆదేశించడం సర్కారు చిత్తశుద్ధిని అర్థం చేసుకోవచ్చు. ఉత్తర భాగం భూసేకరణను సెప్టెంబర్ 15 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకోగా, దక్షిణ భాగం భూసేకరణను త్వరితగతిన పూర్తి చేయడం దిశగా అడుగులు వేస్తోంది సర్కారు. అంతేనా, ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్యలో పరిశ్రమలు ఏర్పాటు చేసేలా సర్కారు ముందుకెళ్తోంది. తద్వారా ఉపాధి అవకాశాలను కల్పించాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో ట్రిపుల్ ఆర్కు సంబంధించిన మరిన్ని అంశాలను జాతీయ రహదారుల ఇంజనీర్ ఇన్ చీఫ్ గణపతి రెడ్డిని అడిగి తెలుసుకుందాం.
Regional ring road పనులు ఎలా కొనసాగుతున్నాయి, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు ఈఎన్సి గణపతి రెడ్డి సార్ ఉన్నారు. సార్, రీజనల్ రింగ్ రోడ్డు మొత్తం ఎన్ని కిలోమీటర్ల పరిధిలో నిర్మించ తలపెట్టారు? ఇప్పటి వరకు దాని పనులు ఎలా కొనసాగుతున్నాయి?
ఈ రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ అనేది మొత్తం 340 కిలోమీటర్లు, ఉత్తర భాగము 158 కిలోమీటర్లు, దక్షిణ భాగము 182 కిలోమీటర్లు. ఇప్పటి వరకు ఉత్తర భాగంలో అలైన్మెంట్ అప్రూవ్ చేయడం జరిగింది. Government of India, state government ఇద్దరు సూచించిన అలైన్మెంట్ని అప్రూవ్ చేశారు. భూసేకరణ కూడా మొదలైంది. దాదాపు 90% ఆఫ్ the land ఏదైతే అవసరం ఉందో దానికి 3D stage దాటి అవార్డు స్టేజ్కి వచ్చింది. అది అవార్డు స్టేజ్లో ఉంది. అంటే కాంపిటెంట్ అథారిటీస్ ఇది మెదక్, సిద్దిపేట, తర్వాత యాదాద్రి, భువనగిరి ఈ 3 జిల్లాల గుండా పోతా ఉంది. ఇది కొంత నల్గొండ జిల్లాలో కూడా, ఈ 4 జిల్లాల గుండా పోతుంది ఇది. దానికి భూసేకరణ చేపట్టడం జరిగింది. దక్షిణ భాగము ఇంకా ఎన్హెచ్ డిక్లేర్ కాలేదు, అలైన్మెంట్ అప్రూవ్ కాలేదు. అయితే గత జూన్ ఆఖరి వారంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మా ఆర్అండ్బి శాఖ మాత్యులు నితిన్ గడ్కరీ గారిని కలిసి, మీరు ఉత్తర భాగంతో పాటు దక్షిణ భాగం కూడా సైమల్టేనియస్గా టేకప్ చేయకపోతే తర్వాత దక్షిణ భాగంలో ల్యాండ్ అక్విజిషన్ చాలా ఎక్కువ అవుతుంది, ఇబ్బంది అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా భూసేకరణలో సగం భాగం భరిస్తున్నది కాబట్టి అది మీకు మాకు ఇద్దరికి భారం అవుతుంది. అందుకని భూసేకరణ ఒకేసారి మొత్తం ఉత్తర భాగానికి దక్షిణ భాగానికి చేపట్టి ప్రాజెక్టు కొంచెం ముందు వెనక అయినా పర్వాలేదు, భూసేకరణ మాత్రం మొత్తం ఒకసారి చేపడితే బాగుంటుందని సూచించారు.
ఓకే, ఈ ఉత్తర భాగంలో ఏ ఏ మండలాల మీదుగా వెళ్తుంది, అందులో ఎన్ని గ్రామాలు రాబోతున్నాయి?
ఈ project National Highway Authority of India వాళ్ళు టేకప్ చేస్తున్నారు కాబట్టి ఎన్ని గ్రామాలు, ఎంత ల్యాండు, ఈ డీటెయిల్స్ అన్నీ బహుశా వారి దగ్గర నుంచి తీసుకోవడం మంచిది. అయితే 4 జిల్లాల గుండా పోతుంది ఇది. సంగారెడ్డి, మెదక్ జిల్లా, తర్వాత సిద్దిపేట జిల్లా, భువనగిరి జిల్లా, ఈ 4 జిల్లాల గుండా ఇది పోతుంది. చివరిలో కొంచెం నల్గొండ జిల్లా కూడా వస్తుందని అనుకుంటున్నాను, చౌటుప్పల్ దగ్గర.
ఈ రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టు అంచనా వ్యయం ఎంత? ఇప్పటివరకు దానికి రాష్ట్రం నుంచి కానీ కేంద్రం నుంచి కానీ ఏ మేరకు నిధులు కేటాయించారు?
ఉత్తర భాగం వరకు మాత్రమే ఇప్పటికీ అంచనాలు ఫైనల్ చేశారు. ఇది దాదాపు భూసేకరణకు 5,000 కోట్లు, తర్వాత ప్రాజెక్ట్ కాస్టు 10,000 కోట్లు అవుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వము ఈ సంవత్సరం బడ్జెట్లో 1,500 కోట్లని కేటాయించింది. ఒకసారి మనము అవార్డ్స్ పాస్ చేసి పేమెంట్ ఇస్తే మళ్ళీ తర్వాత బ్యాలెన్స్ అమౌంట్ కూడా రిలీజ్ చేస్తారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ప్యారలల్గా 50% బేర్ చేయాలి కాబట్టి వాళ్ళు కూడా రిలీజ్ చేస్తారు.
ఈ రీజనల్ రింగ్ రోడ్డు రావడం వల్ల ఆ ప్రాంత పరిసరాలకు ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది? పారిశ్రామికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల వాళ్ళకు కావచ్చు, అదేవిధంగా గ్రీనరీని కూడా పెంచాలనే ఆలోచన ఏమైనా ఉందా?
ఎనీ నేషనల్ హైవే డెవలప్మెంట్లో భాగంగా ప్లాంటేషన్ ఉంటుంది. అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వము గత ఎన్నోసార్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఔటర్ రింగ్ రోడ్డు పరిధి లోపల ఈ IT companies, real estate developments ఇవన్నీ జరుగుతాయి. ఔటర్ రింగ్ రోడ్డుకి రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్యలో ఇండస్ట్రీసు, ఇతర డెవలప్మెంట్స్ జరుగుతాయి. అంటే urban Telangana, semi urban Telangana, rural Telangana అని, ఓఆర్ఆర్ లోపల అర్బన్ తెలంగాణ అని, ఓఆర్ఆర్కి రీజనల్ రింగ్ రోడ్డుకి మధ్యన సెమీ అర్బన్ తెలంగాణ అని, రీజనల్ రింగ్ రోడ్డు బయట రూరల్ తెలంగాణ అని ఈ విధంగా ఒక డెవలప్మెంట్కి ప్రాతిపదిక తీసుకోవాలని ప్రభుత్వ ఆలోచన. ఆ లైన్స్లో డెవలప్మెంట్స్ కూడా వస్తాయి. అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారు పెట్టుబడులని అట్రాక్ట్ చేసే దాంట్లో భాగంగా వారు ప్రయత్నం చేస్తున్నారు.
రీజనల్ రింగ్ రోడ్డు అందుబాటులోకి రావడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి, అంటే హైదరాబాద్ కాకుండా కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఆ ప్రాంత వాసులు కూడా రీజనల్ రింగ్ రోడ్డుకు టచ్ అయ్యే విధంగా ఏర్పాట్లు, వెసులుబాటు ఏమైనా కల్పిస్తున్నారు?
అంటే ఇప్పుడు ఏ రోడ్లు అయితే హైదరాబాద్ నుంచి తెలంగాణలోని ఇతర ప్రాంతాలకు పోతున్నాయో ఆ రోడ్లన్నీ రీజనల్ రింగ్ రోడ్ను కనెక్ట్ చేస్తాయి. రీజనల్ రింగ్ రోడ్ను కనెక్ట్ చేసి ఇతర ప్రాంతాలకు పోతాయి. అప్పుడు ఆటోమేటిక్గా అన్ని ప్రాంతాలకి కనెక్టివిటీ బెటర్గా అవుతుంది. ఇప్పుడు ఎట్లయితే మనం ఓఆర్ఆర్ వచ్చాక ఓఆర్ఆర్ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ అప్రిషియేషన్ వచ్చి డెవలప్మెంట్ బాగా జరుగుతున్నదో, రీజనల్ రింగ్ రోడ్ చుట్టుపక్కల కూడా తగు డెవలప్మెంట్ ఉంటుంది. డెఫినెట్గా రాష్ట్రం ఓవరాల్ డెవలప్మెంట్లో అది ముఖ్య పాత్ర పోషిస్తుంది.
ఇది రీజనల్ రింగ్ రోడ్ రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల అభివృద్ధి, ముఖ్యంగా వ్యాపార పరంగా అయితే అభివృద్ధి ఎక్కువగా జరుగుతుందంటున్నారు. ఈ హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలకు కూడా కనెక్టివిటీ కూడా పెరుగుతుందని, మెరుగైన రవాణా సౌకర్యం కూడా కలుగుతుందని కూడా ఈఎన్సీ గణపతి రెడ్డి సార్ అంటున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో శ్రీనివాస్, ETV news, Hyderabad.